ఇంకా సినిమా
అంటే ఇప్పుడు ఫ్యాన్స్ డిసప్పాయింట్ చేసినట్టు ఏమైనా ఉందా? అలా ఏం లేదా?
లేదండి, ఫ్యాన్స్ అసలు డిసప్పాయింట్ అవ్వరు. మాస్ మసాలా ఇంకా అది లాగని లేని స్టోరీలో పోతూ ఉంటుంది.
మరి సెకండ్ హాఫ్ కొద్దిగా లాగ్ అంటారు.
లాగేం లేదు.
మనం ఏమైనా ఎడిట్ చేసుకుంటే చేసుకో, కట్ చేయొచ్చు, ఫ్లోలో పోతూ ఉంటుంది.
పవన్ కళ్యాణ్ ఎంట్రీ ర్యాంప్ ర్యాంప్ ఆడిస్తుంది, మీసం తిప్పుకునేలాగా ఉంటుంది.
అన్న విఎఫ్ఎక్స్ పవన్ కళ్యాణ్ రేంజ్ కాదంటారు.
అదే కొంచెం డౌన్ ఉంది కానీ పవన్ కళ్యాణ్ ఎంట్రీ మాత్రం మీసాలు తిప్పుకొని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా డిప్యూటీ సీఎం అంటే ఎట్లున్న వాళ్ళు అట్లుంది.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ పాన్ ఇండియా మూవీ కాబట్టి అవి లెంత్ పెరుగుతూ పోతుంది అంతే బడ్జెట్ అని కాబట్టి
ముఖంలో అంత ఉత్సాహంగా అనిపిస్తలేదు.
అరిచి అరిచి మాకు గొంతు పోయింది.
ఉత్సాహం అంటే మళ్ళీ సినిమా పోవాలని
మేము అసలు నిద్ర లేదు ఈరోజు. మేము వెయిట్ చేస్తూనే ఉన్నాం ప్రీమియర్స్ కోసం, టికెట్స్ కొట్లాడి అది ఇది మేము కొన్నాం కాబట్టి.
కొంచెం థియేటర్ల దగ్గర గొడవ అయింది, మేము అరిచిన దానికి
ఇంకోటి
పుష్ప రికార్డులు బ్రేక్ అయితే పుష్ప.
అంతా.
పుష్ప రికార్డ్స్ గురించి ఏం లేదండి, పవన్ కళ్యాణ్ సినిమా చూద్దాం అంతే, రికార్డ్స్ అనేది ఏం లేదండి.
పవన్ కళ్యాణ్ ఎంట్రీ కోసం వచ్చాము మేము అంతే.
ఇంకోసారి వర్త్ టైటిల్ కార్డు మీ డబ్బులు పోతాయి వసూలు అంతే. టైటిల్ కార్డు పెట్టారా మళ్ళీ చూడండి రిపీట్. బాగుందండి సినిమా, చాలా బాగుంది.
ఇక్కడ ఉన్నది పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని మీరు అనుకుంటున్నారు, కానీ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఒక కామన్ ఆడియన్గానే చెప్తున్నానన్న. ఈ సినిమా పవన్ కళ్యాణ్ ఫ్యాన్కి అయితే పిచ్చి పిచ్చిగా నచ్చుతుందన్న. Not only Pawan Kalyan fans అన్న, కామన్ ఆడియన్స్ కామన్ ఆడియన్స్కి అయితే మైండ్ బ్లోయింగ్ అన్న సినిమా అయితే. హిందూ ధర్మం కోసం హిందూ ధర్మం కోసం ఒక బ్రేవెస్ట్ వారియర్ పోరాడితే హిస్టారికల్ మూవీ అన్న సినిమా అయితే కళ్ళకు కట్టినట్టు చూపించాడన్న. ఎమోషన్ సీక్వెన్సెస్ అయితే మెయిన్ హైలైట్ అన్న సినిమాలో. పవన్ కళ్యాణ్ యాక్షన్ అయితే నట విశ్వరూపం చూపిస్తారన్న సినిమాలో. ఇప్పటి వరకు ఇప్పటి వరకు చూసిన సినిమాలో ఇంతవరకు ఎప్పుడు చూడని ఒక ఒక నట విశ్వరూపాన్ని క్లైమాక్స్ సీక్వెన్స్ లో చూపించాడన్న పవన్ కళ్యాణ్ అయితే. ఈ సినిమా మేము చెప్తున్నా చూడండి, ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ అనేది ఒక మెయిన్ అసెట్ అయితే ఆయుకు వాయువు తోడాలన్న అతనే ఎంఎం కీరవాణి అన్న. ఎక్కడైతే డల్ అవుతుందో ఎక్కడైతే డల్ అవుతుందో సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో దుమ్ము లేపి పడేసాడు ఎంఎం కీరవాణి అయితే. చాలా బ్రహ్మాండంగా ఉంది సినిమా.
సినిమా అయితే బాగుంది నిజంగా. సెకండ్ హాఫ్ లో ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ నిజంగా బాగుంది. నిజంగా టూ ఇయర్స్ తర్వాత మా దేవుణ్ణి అలా చూసుకున్నట్టుంది మాకైతే నిజంగా. పవన్ కళ్యాణ్ గారు అయితే ఏం లేదు డిఫరెన్స్, నిజంగా చాలా బాగుంది, చూడొచ్చు చూడొచ్చు బాగుందన్న, నిజంగా బాగుంది. దానిలో మీకు ప్రాబ్లం లేదు. విఎఫ్ఎక్స్ చిన్న ప్రాబ్లం, విఎఫ్ఎక్స్ దగ్గర కొంతమందికి నచ్చదు, దాని గురించి పట్టించుకోకర్లేదు. మిగిలిందంతా బాగుంది నిజంగా. విఎఫ్ఎక్స్ దగ్గర పోతుందేమో కానీ మిగిలిందంతా సూపర్ సినిమా.